కొత్తగా నేర్చుకునే వారైనా ఇన్విజిబుల్ పైపింగు ఈజీగా ఎలా నేర్చుకోవచ్చు. Hi friends, welcome back to our channel. నేను చెప్పే పద్ధతిలో పైపింగ్ అనేది నేర్చుకున్నారంటే ఎవరైనా ఈజీగా పైపింగ్ అనేది వేసుకోవచ్చండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఫస్ట్ మనము లైనింగ్ క్లాత్ అనేది నెక్ మొత్తం కట్ చేసి పెట్టుకోవాలి. పై క్లాత్ను మనం ఎక్కడైతే బ్యాక్ పార్ట్ వేసి కట్ చేసుకోవాలనుకుంటామో అక్కడ ఇలా మొత్తం అంతా సమానంగా కట్ చేసేసుకొని దీనిపైన మనము లైనింగ్ అంతా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లైనింగ్ ఇలా వేసి ఎక్కడ జారకుండా నెక్ అనేది కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. మనం ఎంత కరెక్ట్గా రెండు కట్ చేసుకుంటామో అప్పుడే మనకు నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. జారిపోతుంది అనుకుంటే ఇలా మనము పిన్స్ పెట్టేసుకోవచ్చు. ఎక్కువ జారే క్లాతులకి ఇలా మనం నెక్ అనేది పై క్లాత్కు కట్ చేయకుండా కూడా ఇలా ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా పిన్స్ అనేది పెట్టుకున్నామంటే మనకి ఎక్కడ జారకుండా కటింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లైనింగ్ ఎలా ఉందో పై క్లాత్ను కూడా నెక్కు షోల్డర్ దగ్గర మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సైడ్ అనేది మనము కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకుంటే రెండు పీసులు జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మనకు అడ్జస్ట్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము రెండు పీసులకి ఇలా అక్కడక్కడ డాట్ అనేది పెట్టుకోవాలి. అది మనకు అక్కడ ఇప్పుడు 4 పీసులు ఉన్నాయండి. 4 పీసులకి మనకు పడేటట్టుగా మనము ఇలా మనకు డాట్ అనేది మనం పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనం కుట్టేటప్పుడు అన్నీ సమానంగా వస్తే నెక్ అనేది అంతా కరెక్ట్గా వస్తుంది. చాలామందికి ఈ పైపింగ్ వేసుకోవాలంటే చాలా భయం అండి, నెక్ కరెక్ట్గా రాదేమో అని భయపడుతూ ఉంటారు. ఇది కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఒక్కసారి మీరు ఇలా కుట్టారంటే మళ్ళీ మామూలు పైపింగ్ వేయాలంటే మీరు ఇష్టపడరండి, ఈ పైపింగే వేయాలనుకుంటారు. ఇలా వేసేసాం కదా, ఇలా కాకుండా మనము అక్కడక్కడ ఖర్చు అనేది కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నామంటే ఎక్కడ జారకుండా, ఎందుకంటే ఖర్చు పెట్టాం కాబట్టి కరెక్ట్గా ఆ ఖర్చు వరకు మనం కుట్టేటప్పుడు అలాగే కుట్టామంటే నీట్గా వస్తుంది.
ఎక్కువ కట్ చేయకుండా కొద్దిగా కట్ చేస్తే చాలండి. అంతేనండి. ఇలా మనము ఖర్చు అనేది పెట్టుకున్నామంటే కుట్టేటప్పుడు ఎంత ఈజీగా ఉంటుందో మీరే చూడొచ్చు. ఈ పైపింగ్ వేసేది మనం అలవాటు అయ్యామంటే, అంటే మనం వేసుకునేది మళ్ళీ వేరే పైపింగ్ వేసుకోవాలనిపించదండి. చూడు, మనం కట్ చేసిందంతా కరెక్ట్గా వచ్చింది. ఇలా మనము పైపింగ్ వేసిన తర్వాత ఇలా పెట్టి మనం కుట్టుకోవాల్సి వస్తుంది. చూడండి, మనం ఖర్చు పెట్టినంత అంతా కరెక్ట్గా వచ్చాయి. ఇలా మనము నీట్గా కట్ చేసుకున్నామంటే రౌండ్ అనేది కూడా మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము పైపింగ్ క్లాత్ అనేది కట్ చేసుకుందాము. ఒక సైడ్ ఇలా క్రాస్గా తీసేసి ఒక ఇంచు మనం పెట్టి ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి ఒక సైడ్ పాదం అలవాటు ఉండదండి. వాళ్ళు ఇలా మనం తక్కువ ఒక ఇంచే పెట్టుకున్నారంటే కుట్టేటప్పుడు సైడ్ అయిపోయిందంటే మొత్తం క్లాత్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకని ఒక ఇంచు కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టే కట్ చేసేసుకోండి. నేనైతే ఇప్పుడు ఒక ఇంచు పెట్టి కట్ చేస్తున్నాను. ఇలా మీరు కొత్తగా నేర్చుకునేవారు ఇలా కొలుచుకొని కట్ చేసుకుంటేనే అంతా సమానంగా వస్తాయి. కుట్టేదానికి కూడా మీకు ఈజీగా ఉంటుంది. నేనైతే ఒక ఇంచే పెట్టి కట్ చేశాను. మీరు కుట్టేటప్పుడు కొంచెం పక్క వన్ సైడ్ పాదంతో కొంచెం పక్కకు పోతుందండి. అందుకని మీరు కొంచెం ఎక్స్ట్రా పెట్టైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే బ్యాక్ పార్ట్ వరకే నేను ఈ పైపింగ్ క్లాత్ అనేది కట్ చేశానండి. అలా కాకుండా మీరు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్కి అంతా ఒకేసారి కట్ చేసుకొని ఇలా థ్రెడ్ అనేది పెట్టి కుట్టి పెట్టుకున్నారంటే సరిపోతుంది. మనకు ఈ పైపింగ్కి వన్ సైడ్ పాదం కావాలండి. ఇది రెండు పాదాలు ఉంటాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు, అంటే ఎవరికి ఏది అలవాటు ఉంటుందో దాని ప్రకారం వాళ్ళు కుట్టుకుంటారు. నాకైతే ఈ పాదం అలవాటండి, దానికని నేను ఈ పాదంని వేసుకుంటున్నాను.
ఇలా మనము పైపింగ్ క్లాత్ లోపల థ్రెడ్ అనేది పెట్టి లాస్ట్కి ఎడ్జ్లేకి కుట్టుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ ఏదైతే ఉంటుందో ఆ పైపింగ్ క్లాత్ కలరే మనము దారం అనేది వేసి జాయింట్ చేసుకోవాలండి. ఇలా లాస్ట్కి కుట్టేటప్పుడు చాలా నిదానంగా కుట్టుకోవాలి. ఈ పైపింగ్ క్లాతే మనకు బ్లౌజ్కి నీట్గా మనం కుట్టామంటే నీట్గా వస్తుంది. కుట్టేటప్పుడు దారం పైన ఈ కుట్టు అనేది పడకూడదండి. లాస్ట్కి అయితే వెయ్యాలి, కానీ దారం పైన కుట్టు అనేది పడకూడదు. వన్ సైడ్ పాదం కాబట్టి కుట్టేటప్పుడే మనకి ఆ దారంకి లాస్ట్లో కుట్టుబడుతుంది. ఒక పాదం మాయన క్లాత్ అనేది ఉంచేసి మిగతాదంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేటప్పుడు అంతా సమానంగా కట్ చేసుకోవాలండి. అలాంటప్పుడే మనకు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. ఎలాగైతే మనం ఇప్పుడు కుట్టుకున్నామో అలాగే మొత్తం లైనింగ్ పైన ఫస్ట్ పెట్టి కుట్టుకోవాలి. లైనింగ్ పైన ఇక్కడ కూడా మనకి థ్రెడ్ పైన కుట్టు అనేది పడకూడదండి. మూలలైతే కరెక్ట్గా రౌండ్గా తిప్పి కుట్టుకున్నారంటే నీట్గా వస్తుంది. కొత్తగా నేర్చుకునే వారికి ఫస్టే కరెక్ట్గా రాదండి. 2-3 కుట్టారంటే మీకే నీట్గా వస్తుంది. ఫస్ట్ మీ బ్లౌజ్ మీరు ట్రై చేయండి. ఈ మూలలు ఇలా రౌండ్ తిప్పి ఇలా కుట్టుకున్నారంటే రౌండ్ అనేటివి బ్యాక్ పార్ట్కి రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టేసి లాస్ట్కి ఇలా కుట్టేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అదంతా కట్ చేసేసి ఇప్పుడు మనము డాట్స్ అన్నీ మనము పెట్టుకున్నాం కదా, ఆ సమానంగా పై క్లాత్కి లోపల లైనింగ్ క్లాత్కి కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకోవాలి.
కిందేమో పై క్లాతు, పైన ఇప్పుడు ఇట్లా తిప్పించి క్లాత్ అనేదాన్ని ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు కూడా మనకి థ్రెడ్ పైకి కుట్టు అనేది పోకూడదండి. ఎలాగైతే మనము ఒక పాదం మైన కుట్టు అనేది వేసుకున్నామో అలాగే మొత్తము ఒక పాదం మైన అంతా సమానంగా రావాలి. కరెక్ట్గా రెండు ఖర్చులు ఒకటిగా వస్తున్నాయా లేదా చూసుకుంటూ కుట్టుకోవాలండి. ఇలా మనం రెండు ఖర్చులు ఒకటిగా వస్తున్నాయా లేదా చూసి కుట్టుకున్నామంటే రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. కుట్టేటప్పుడే నిదానంగా కుట్టుకోవాలి. చూడండి, అంతా మనం ఖర్చులు ఎలా పెట్టుకున్నామో అక్కడికి కుట్టాం కాబట్టి అంతా సమానంగా వచ్చింది. దగ్గర దగ్గరగా ఇలా డాట్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇలా డాట్స్ పెడితేనే నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేకుంటే మడగదండి. ఎందుకంటే పైపింగ్ క్లాత్ మనకు స్టిఫ్గా ఉంటుంది. రెండు క్లాత్లు వేసి మనం ఇలా జాయింట్ చేసినప్పుడు మడగదు. దానికని మనము అక్కడక్కడ ఇలా ఖర్చులాగా పెట్టుకున్నామంటే మనకంతా బాగా నీట్గా వచ్చేసింది. ఈ పైన కుట్టు కూడా లేకుండా లోపల మనకు లైనింగ్ క్లాత్కే కుట్టు అనేది కూడా వేసుకోవచ్చు. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సేమ్ ఇదేనండి, కాకుంటే బ్యాక్ పార్ట్కి రౌండ్ అనేది తీరు తర్వాత కుట్టిన తర్వాత అప్పుడు కట్ చేసి కుట్టుకుంటారు. తయారైందండి బ్యాక్ పార్టు. చూడు ఎంత నీట్గా వచ్చిందో. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతుల్లో కుట్టుకున్నారంటే కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.